మహోన్నతుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ప్రాతకాల సమయంలో, అనగా 2024వ సంవత్సరం మే నెల 13వ తారీఖు ఈరోజు మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి లేఖన భాగము 12వ తారీఖు, క్షమించండి, మే నెల 12వ తారీఖు ఉదయకాలంలో దేవుడు మనకు ఏర్పాటు చేసిన లేఖన భాగము మత్తయి సువార్త 24వ అధ్యాయము 22వ వచనం మాత్రమే చదువుకుందాం. అదే లేఖనము అనగా దానికి సంబంధించే మరొక లేఖనముగా మరి దేవుడు మనకు ఈరోజు మార్కు సువార్త 13వ అధ్యాయం 20వ వచనంలో కూడా ఆ విషయమే మనం చదువుకోబోతున్నాం. ఇప్పుడు మనము మత్తయి సువార్త 24వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరియు తప్పించుకొనడు. ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును. అలాగే మార్కు సువార్త 13వ అధ్యాయం 20వ వచనంలో కూడా ఇదే విషయాన్ని మార్కు గారు రాసి ఉన్నారు. దాన్ని కూడా చదువుకుందాం. ప్రభువు ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరియు తప్పించుకొనకపోవును. ఏర్పరచబడిన వారి నిమిత్తము, అనగా తాను ఏర్పరచుకున్న వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను. ఆమేన్. ఈ దినమున మనము ఈ లేఖనము ఆధారం చేసుకొని దేవుడు తన మాటను నిలబెట్టుకొనును ఈ అంశమును దేవుని ప్రవక్త జనవరి నెల 20వ తేదీ 1957లో బోధించి ఉన్నారు. దేవుడు తన మాట నిలబెట్టుకొనును అనే అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రజల పేర్లు పిలుచుట నాకు ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు ఒకరి పేరు పిలుస్తాను. కానీ నేను ఆ యువకుడి కొరకు ప్రార్థించాను మరియు ఎల్లప్పుడూ అతని కొరకు ప్రార్థిస్తున్నాను. కానీ అతడు సాతాను చేతిలోని పనిముట్టు. అతని పేరు ఎల్విస్ ప్రెస్లే. ప్రజలు పిచ్చిగా రాక్ అండ్ రోల్ మరియు ఊగి బూగి వెంట పడుచున్నారు. అమెరికా ప్రజలు పడిపోయారు. వారు ఆ ఆత్మను సంఘములోనికి తీసుకువచ్చుటకు ప్రయత్నిస్తున్నారు. సంఘములో సంఘము యొక్క సంగీతము ఉండుట నాకు ఇష్టం. రాక్ అండ్ రోల్ సంగీతం ఉండకూడదు. కానీ వారు ఆ ఆత్మను పొందినప్పుడు దాని వెనుక దయ్యపు ఆత్మ ఉండి సవాలు చేయుచుండెను. విశ్వాసములో వెనక్కి జారిపోయిన ఆ పెంతెకొస్తు యువకుడు అతడు ఊగుతూ కదిలిపోవచ్చు చేయుచు విన్యాసములను సంఘములో నేర్చుకున్నారు అని చెప్పాడు. అతడు మెంఫిస్ టెన్నెస్సీలోని మొదటి అసెంబ్లీస్ గాడ్ ఆఫ్ సభ్యుడు. అతని సంఘ కాపరి నా స్నేహితుడు. అతడు యువత మనస్సులను చెదరగొట్టుటకు సాతాను చేతిలో సాధనముగా ఉన్నాడు. వారు కెనడా నుండి వెళ్ళిపోయిన తర్వాత 14 మంది యువకులను వారు పిచ్చాసుపత్రిలో పెట్టారు మరియు దేశమంతా. కానీ ప్రజలు పిచ్చివారయ్యారు. వారు ఆ విధంగా ఉండుటకు కారణము వారికి మెరుగైనది తెలియదు. వారు యేసును ఎరిగినట్లయితే ఎంత బాగుంటుంది. నేను తీర్పు తీర్చుకోలేదు, కానీ ఆ మానవుల యందు జాలి పడుచున్నాను. మనము జీవించుచున్న కాలంలో జరగకూడని అనేకమైన కార్యములు జరుగుతున్నాయి. అమెరికా దేవత హాలీవుడ్ సౌందర్యం, ఆమె అసభ్యకరమైన దుస్తులు ధరించి కనబడినప్పుడు అమెరికాలోని స్త్రీలందరూ అవే దుస్తులు ధరించుచున్నారు. నేను రోమ్లో ఉన్నప్పుడు అక్కడ వార్తాపత్రికలో చూశాను, ఈ స్త్రీ ఒక కుమార్తెను కలిగి ఉండబోచున్నదని వారు రాశారు. వారు వార్తాపత్రికల్లో వ్రాశారు. నా స్నేహితుడు బరాన్ ఓన్ బ్లూంబర్గ్ 7 భాషలు చక్కగా మాట్లాడగలడు. అతడు వార్తాపత్రికలో వ్రాయబడిన దాన్ని చక్కగా చదివాడు. ఆమె అమెరికాకు దేవత కావచ్చును, కానీ ఆమె ఇక్కడ రోమా వేశ్య. ఎంత అవమానము! వారు అలాంటి వాటిని కలిగి ఉన్నారు. అది ఈ దినపు ఆత్మ ఈ దినపు ఆత్మను ఎదిరించాలి. అందుకే ఈ సంఘము మరియను పూజించుట మొదలైన కార్యములు చేయుచున్నది. అదే ఆత్మ మత నాయకత్వము క్రింద ఉన్నది. ఈ కార్యక్రమము నెరవేర్చుటకు, నీ మనస్సును కల్తీ లేని వాక్యం నుండి తొలగించుటకు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితముగా మనమున్న సమస్యను గుర్తించారా? అమెరికా యువత ఏ స్థితిలో ఉన్నదో గమనించారా? వారు రేపటి స్త్రీ పురుషులు. ఆ దినములు తక్కువ చేయబడిన ఎడల ఏ మానవుడు తప్పించుకొనలేడు అని యేసు చెప్పిన దానిలో ఆశ్చర్యము లేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సజీవుడు అయిన మా దేవ, ఈ ప్రాతకాలపు ఆరాధనలో మమ్మల్ని ప్రవేశపెట్టి నీ గొప్ప మాటలు మాకు ఇచ్చినందుకు స్తోత్రం నాయన. చదవబడిన మాటలను మా కొరకు దీవించి మా అందరితో మీరు మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తును సజీవమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ సమయంలో అందరం కూడా కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు ధ్యానించుకుందాం. దయచేసి గమనించండి. ఈరోజు మనం మత్తయి సువార్త 24వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకొని దేవుడు తన మాటను నిలబెట్టుకొనును అనే అంశంలో మరి దేవుని ప్రవక్త చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని ఇక్కడ తెలియచేస్తున్నారు. అది ఏదో కాదు కానీ చూడండి, ప్రవక్త ఈ భూమి మీద జీవించిన కాలంలో మనకు తెలుసు, మలాకి 4వ అధ్యాయం 5వ వచనం నుంచి దేవుడు ప్రవక్తను పంపాడని, ఆయన దేవుని ఆత్మచేత నింపబడి సంఘములో సంగీతం అనేది ఉండటం మంచిదే, కానీ ఆ సంగీతం అనేది హాలీవుడ్ బూగి ఊగి అనే లోక కార్యాలతో నిండినటువంటి మన భారతదేశం ఆంధ్ర రాష్ట్రంలో అయితే డిస్కో డ్యాన్సులని, లేకపోతే భయంకరమైనటువంటి నాట్యాలతోటి దీన్ని అమెరికా దేశంలో అనేక మంది పేర్లు ఆయనకు తెలుసు, కానీ పేర్లు చెప్పడం ఆయనకి ఇష్టం లేదు, కానీ చెప్పవలసి వస్తుంది. ఎవరి పేరంటే ఎల్విస్ ప్రిస్లీ. అతను సంగీత బృందానికి నాయకుడు. అతడు అసెంబ్లీస్ ఆఫ్ గాడ్ సంఘానికి చెందిన వ్యక్తి. అతడు సాతాను చేతిలో పనిముట్టు. ఎందుకంటే అతడు రాక్ అండ్ రోల్ ఊగి బూగి అనేటువంటి సంగీతాన్ని సంఘంలో తీసుకొచ్చాడు.
చక్కగా, సౌమ్యంగా, అర్థవంతంగా, చాలా మాధుర్యముగా దేవుణ్ణి మహిమపరిచే సంగీతము ప్రవక్త గారికి ఇష్టమే. ప్రవక్త గారికి పాటలంటే, సంగీతం అంటే చాలా ఇష్టం. కానీ ఇలాంటి భయంకరమైనటువంటి నాట్యాలు చేస్తూ, ఎక్కువ ఎక్కువ శబ్దం చేస్తూ ప్రజలను పిచ్చి వాళ్ళ చేసేటువంటి ఆ సంగీతం ఆయనకి ఇష్టం లేదు. చూడండి, ఈరోజు ఎంతోమంది ఆ విధంగా కేవలము ఒక అది అమెరికా దేశంలోనే కాదు కానీ ప్రపంచమంతా వెళ్ళిపోయింది. దానివల్ల ప్రజలు పిచ్చివారయ్యారు. అతని ప్రభావం వల్ల 14 మంది పిచ్చి ఆసుపత్రిలో చేర్చారు.
ఆమేన్.
ఎందుకు ఈ విషయాన్ని ప్రవక్త చెప్తున్నాడంటే, అమెరికా యొక్క దేవత స్త్రీ, ఆమె అసభ్యకరమైన వస్త్రాలు ధరించి, ఇప్పుడు ఒక స్త్రీ కనుక ధరించిందంటే అందరూ అదే విధంగా ధరించడం. రోమ్లోకి వెళ్ళినప్పుడు ప్రవక్త ఒక వార్తాపత్రికలో చదివాడు, ఈ స్త్రీ ఒక కుమార్తెను కలిగి ఉండబోచున్నదని వారు రాశారు. ఇప్పుడు అక్కడ దేవుని ప్రవక్త యొక్క స్నేహితుడు బ్లూంబర్గ్ అనే వ్యక్తి 7 భాషలు మాట్లాడగలడు. అయితే ఆ వార్తాపత్రికలో ఏం చదివాడంటే, ఈ స్త్రీ ఎవరో కాదు, అమెరికా దేవత. కానీ అమెరికా దేవత ఆమె కావచ్చు, కానీ ఆమె రోమా యొక్క వేశ్య.
ఆమేన్.
చూడండి, ఇక్కడ మనము చాలా ప్రాముఖ్యమైన విషయాలు చూడబోతున్నాం. అది ఎంతో అవమానకరమైనది. వారు దేన్ని కలిగి ఉండాలి? అసలు వాక్యాన్ని కలిగి ఉండాలి, వర్తమానాన్ని కలిగి ఉండాలి. ఈ దినమున పరిశుద్ధాత్మ చేత నింపబడి నడిపించాలి, నడిపింపును కలిగి ఉండాలి. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, వారు అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో స్త్రీ ఎప్పుడు కూడా సంఘానికి సాదృశ్యం. ఇప్పుడు మనకు తెలుసు, రోమన్ క్యాథలిక్ సంఘం అనేది అది మహావేశ్యని, మరియను పూజించటం మొదలైన కార్యక్రమాలు చేస్తూ మతం అనే పేరుతో ప్రపంచ క్రైస్తవ్యాన్ని మోసం చేసింది. ఈ కార్యక్రమం వల్ల వారు ప్రజల మనస్సులను పాడు చేస్తూ ఉన్నారు. కానీ మన మనస్సు కల్తీ లేని వాక్యములో మనము జీవించాలి. కానీ నీ మనస్సును కల్తీ లేని వాక్యము నుండి తొలగించడానికి వారు ప్రయత్నిస్తున్నారు.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, ఈ రోజున్న సమస్య ఏంటో గుర్తించి, అమెరికా యువత ఏ స్థితిలో ఉన్నదో గమనించి, ఎందుకంటే యవనస్తులు పూర్తిగా పాడైపోతా ఉన్నారు, స్త్రీలు ముఖ్యంగా. ఎందుకంటే వారు రేపటి పౌరులు, స్త్రీ పురుషులు. అందుకే అంటున్నాడు, ఆ దినములు తక్కువ చేయబడిన ఎడల ఏ మనుషులను తప్పించుకొనలేడని యేసు ప్రభు చెప్పిన మాటలో ఆశ్చర్యం లేదు. భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. ఆ శ్రమ రాకముందే ముఖ్యముగా ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణముగా సత్యమేదో గ్రహించి ఆ మహావేశ్య ఉచ్చులోంచి బయటికి వచ్చి నిశ్చయముగా దేవుని యొక్క వాక్యాన్ని సంపూర్ణంగా అంగీకరించి వాక్య సత్యముతో మనము నిలబడాలని. అమెరికా ఏ పోకడలో పోతుందో మనకు అవసరం లేదు, కానీ రోమన్ క్యాథలిక్ ఏ పోకడతో వెళ్తుందో మనకు అవసరం లేదు, కానీ వాక్యం ఏమి చెప్తుందో మనము దాన్ని అనుసరించుదాము. మనకి వాక్యమే కావాలి. వాక్యం చెప్తుంది, స్వచ్ఛమైన కల్తీ లేని మనసుతో, స్వచ్ఛమైనటువంటి కల్తీ లేని వాక్యముతో మనము జీవించుదామా? దేవుడు అటువంటి కృపను మనందరికీ దయచేయను గాక. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు నిజమైన సంగీతము మంచిదే, కానీ ఆ సంగీతము వాక్యానికి వ్యతిరేకముగా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ అయా బూగి ఊగి మాకు అవసరం లేదు నాయన. ఎల్విస్ ప్రెస్లే అమెరికా దేశాన్నే కాదు ప్రపంచాన్ని పిచ్చివాళ్ళు చేశాడు. మా దేశంలో కూడా, మా రాష్ట్రంలో కూడా మా నాయన ఎంతోమంది పెద్ద పెద్ద అయా సంగీత బృందం వారు మా తండ్రి నాయన మా ప్రభువ వాక్యానికి వ్యతిరేకముగా జీవిస్తూ ఓ ప్రభు ప్రజలను పాడు చేస్తూ ఉండగా, మేమైతే ఈరోజు ఖచ్చితంగా మా తండ్రి మాకు సరైన సంగీతం, సరైన వాక్యానుసారమైనటువంటి జీవితం అయా మా యువతను యవనస్తులను నాయన వాక్యముతో నడిపించుకోవటానికి ఇష్టపడుతున్నాం నాయన. ఓ ప్రభువా, ఎంతోమంది యవనస్తులు చెడిపోతున్నారు, సంఘ శాఖలు కూడా చెడిపోతున్నాయి. లోకమంతా స్త్రీని వెంబడిస్తూ స్త్రీ సంఘానికి సాదృశ్యం అని చెప్పి ఉండగా, వాక్యానికి వ్యతిరేకమైన కార్యాలు జరుగుతూ ఉండగా, మేము ఈరోజు ప్రభువా మేము ఏ దినాల్లో ఉన్నామో గుర్తించి భయంకరమైన శ్రమలు రాబోచుండగా ఆ దినములు తక్కువ చేయబడిన ఎడల ఏ శరీరం తప్పించుకోలేడని చెప్పిన మాట సత్యము నాయన.
మనమందరము కూడా ఆ రీతిగా ప్రభు సన్నిధిలో ఎవరికి వారు వ్యక్తిగతముగా వాక్యాన్ని మాత్రమే కలిగి ఉండటానికి తీర్మానం చేసుకొని చుండగా, మరి చక్కగా అందరము కూడా ఓ చిన్న ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధయందు నిలువుడి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధయందు నిలువుడి. ప్రార్థించుడి, పోరాడుడి, ఈ సత్య పునాదిపై మీరు నిలువుడి. ప్రార్థించుడి, పోరాడుడి, ఈ సత్య పునాదిపై మీరు నిలువుడి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధయందు నిలువుడి. అపోస్తులు ప్రవక్తలు ఆత్మతో వేసిరి ఈ గొప్ప పునాది. అపోస్తులు ప్రవక్తలు ఆత్మతో వేసిరి ఈ గొప్ప పునాది. వేయబడినది తప్ప వేరొకటి లేదు. ఈ పునాది ప్రభువైన యేసుక్రీస్తే. వేయబడినది తప్ప వేరొకటి లేదు. ఈ పునాది ప్రభువైన యేసుక్రీస్తే. అవును సహోదరుడా, యేసుక్రీస్తు అనగా వాక్యం. వాక్యము తప్పనిచ్చి నువ్వు ఏ పునాది వేసినా అది నిలబడదు. వాక్య పునాది మీద నిలబడదామా?
ఆమేన్.
అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన మా దేవ, ఈ దినమున మీరు మాకు ఇచ్చిన గొప్ప మాటలను బట్టి స్తోత్రం నాయన. అయ్యా, ఈరోజు ప్రపంచం ఎటుపోతుంది, క్రైస్తవం ఎటుపోతూ ఉన్నది, మేము ఎక్కడ నాయన నిలబడాలి, ఏది మాకు ప్రాముఖ్యమైందో మాకు తేటగా చూపించినందుకు స్తోత్రం నాయన. విన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలింపచేయండి నాయన. అయా, సత్యాన్ని మా ప్రభు ఇంకా ఎరగక ఆ సంఘ శాఖల్లో నాయన ఆ తప్పుడు బోధల్లో ఉన్న మీ పిల్లలను ఆకర్షించి రక్షించండి నాయన. రక్షింపబడిన మేము ప్రభువా ఎత్తబాటులో ఉండటానికి నాయన ప్రతి దినము కూడా వాక్యానుసారముగా జీవించే కృప దయచేయండి. ఈరోజు నాయన పునరుత్థాన దినములో మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈరోజు ఆరాధన అంతట్లో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభు. ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని ఆత్మతో సత్యముతో ఆరాధించి మీ మాటల ద్వారా దీవించబడి నాయన బలపరచబడి మీ రాకడకు సిద్ధపడుటకు సహాయం చేయమని, ఈ పగలంతా నాయన ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఆరాధన అన్నింటిలో కూడా మాకు తోడుగా ఉండమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ దీనదాసుని పరిచర్యలో కూడా మీరు ముందుండి నాయన మమ్మల్ని నడిపించమని ప్రభు అయిన యేసు క్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. అందరికీ వందనాలు.